ఆంధ్ర,ఒరిస్సా నేరేడు బీను సందర్శించిన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య. శ్రీకాకుళం జిల్లాకి జీవననాడు అయినటువంటి వంశధార నది పాలకుల నిర్లక్ష్యం వలన సాగునీటి వనరులు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తోందని రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్ర,ఒరిస్సా సరిహద్దు వద్ద ఉన్న నేరేడు బి ప్రాజెక్టును రైతులతో సందర్శించిన జి ఈశ్వరయ్య సందర్శించిన సందర్భంగా మాట్లాడుతూ వంశధార నదిలోని నూట పదిహేను టీఎంసీలు నీరు ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన ఒప్పందం ప్రకారం రెండు రాష్ట్రాలు నదిలో ఉన్న నీటిని చెరో భాగం పంపిణీ చేసుకోవడానికి నాడు నీటి పంపిణీ ఒప్పందం జరిగింది. కానీ రాష్ట్ర పాలకుల నిర్లక్ష్య వైఖరి వలన నేరేడు బి వద్ద పార్వతీపురం మన్యం జిల్లా బామిని మండలం నేరేడు గ్రామం వద్ద కట్టవలసినటువంటి డ్యాము నిర్మాణం చేయకపోవడంతో ముంపుకు గురవుతున్న భూభాగాన్ని దృష్టిలో ఉంచుకుని ఒరిస్సా ప్రభుత్వం వారు కోర్టుకు వెళ్లి అనేక అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నది అని తెలిపారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఏదైతే ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణం కొరకు ప్రభుత్వం దగ్గర పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని, లేదంటే ఉద్యమం తప్పనిసరి అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జిల్లా గౌరవ అధ్యక్షులు భోగాపురం అప్పలనాయుడు, మండల అధ్యక్షులు గుళ్లపిల్లి పెద్ద లక్ష్మీనాయుడు, కార్యదర్శి కూర బాబురావు నాయుడు, ఎత్తిపోతల పథకాన్ని రైతులు భూపతిరావు, ప్రభాకర్ రావు, బోదిపు శేషగిరి నాయుడు, గౌడ్ నాయుడు, గిరిజన సంఘం జిల్లా నాయకులు కె మన్మథరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు టి జీవన్, గరుగుబిల్లి సూరయ్య, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బత్తిలి ఎత్తిపోతల పథకం కాట్రగడ్డ బి ఎస్కేప్ ఛానల్ దగ్గర నుంచి ఈ యొక్క ప్రాజెక్టు పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి ఇది పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వస్తూ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దామోదరం సంజీవయ్య గారు దామోదరం సంజీవయ్య గారు దీన్ని తేల్చలేక ఒరిస్సా గవర్నమెంట్తో ఉన్నటువంటి తగాదాలు తేల్చుకోలేక వారు వెళ్ళిపోయారు చరిత్రలో. దాని తర్వాత ఎనభై ఏడులో ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు బిజు పట్నాయక్ గారు దీన్ని తేలుస్తారని చెప్పేసి దగ్గరికి వచ్చి శంకుస్థాపనలు జరిగేటువంటి టైంలో మళ్ళీ పెండింగ్లో పడిపోయింది. దాని తర్వాత అల్టిమేట్గా ఒరిస్సాకు మనకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి వాటర్ ట్రిబ్యునల్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిచ్చి దీనికి కావాల్సినటువంటి లైనింగు, కాలువలు, అదేవిధంగా వెళ్ళు, దీనికి సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకానికి కావాల్సిన డబ్బులు నాబార్డు ద్వారా దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్తో సహా ఇంజనీర్లు, ఇరిగేషన్ ఇంజనీర్లు వేసినప్పటికి కూడా ఇప్పటికీ అతి లేదు గతి లేదు అనేటువంటి పద్ధతిలో తయారైపోయింది. ఇది కాలం గడిచే కొద్దీ పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు అంటే ఆ రోజు ఏ రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టింటే కంప్లీట్గా అయిపోయింది. ఈ రోజు దాన్ని రెండు కోట్లు రెండు కోట్ల ఇరవై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఎస్టిమేషన్ కూడా వేసి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు దాన్ని కలుపుకుంటే ఇప్పుడు దాదాపు ఒక నూరు కోట్లు ఇస్తే తప్ప ఇది పూర్తి కానట్టు పరిస్థితి. అంటే ప్రభుత్వం ఏదైనా కూడా ఒక అంచనా వేసినప్పుడు సమయానుకూలంగా దానికి కాల పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నిర్దిష్ట కాల పరిధిలో పూర్తి చేస్తే ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా బాగుపడరు. ఐదు పంచాయతీలకు సంబంధించినటువంటిది. దీనికి సాగునీరు, తాగునీరు రెండూ వస్తాయి. ప్లస్ దీన్ని సముద్ర పాలవుతా ఉంది, నీరు అనవసరంగా పోయి బంగాళాఖాతంలో కలుస్తూ ఉంది. బంగాళాఖాతంలో కలిసేటువంటి వాటర్ను దీన్ని ఎత్తిపోతల పథకం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు వాటర్ అందిస్తే ఈ ప్రాంత రైతాంగం సస్యశ్యామలంగా ఉండడానికి మూడు పంటలు పండించి జాతీయ ఉత్పత్తిలో, భారతదేశ ఆదాయంలో రైతాంగం భాగస్వాములు కావడానికి అవకాశం ఉంది. ఇప్పుడైనా కూడా నూతనంగా ఏర్పడినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు అంతా ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి, పక్కన ఒరిస్సాలో కూడా మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి, పైన బుల్డోజరు, కింద ఈ గవర్నమెంట్, రెండు గవర్నమెంట్లు మీరే కాబట్టి ఇప్పుడైనా దీన్ని తక్షణ యుద్ధ ప్రాతిపదిక పైన దీనికి కావాల్సిన నిధులన్నీ కేటాయించి పూర్తి చేస్తే చిన్న చిన్న ఇరిగేషన్స్ మీరు యాభై వేల కోట్లు, లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లతో మొత్తం రాష్ట్రం అంతా తడిపేస్తామని అంటున్నారు.
వలస కూలీలలో తగ్గుతుంది.
మీరు అంత తడిపేటువంటి పరిస్థితిని దాదాపు ఇది ఐదు వేల ఎకరాలకు పైచీలకు నీళ్లు పారేటువంటి అవకాశం ఉంది. చిన్న చిన్న తక్కువ తక్కువ డబ్బులతో ఇస్తే ఆ రైతులు వాళ్ళ కష్టాలన్నీ ఆ నీటితో తీర్చుకునే దానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ అంశాలన్నిటిపైన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల కృష్ణనాయుడు గారిని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి మాసంలో మేము కలవడానికి సిద్ధంగా ఉన్నాం.